అక్షయ్ పిన్ని రాకతో బయటపడ్డ పల్లవి నిజస్వరూపం. అవని ఇంటికి తీసుకొచ్చిన పార్వతి రాజేంద్ర ప్రసాద్. ఇంతకు ఏం జరిగింది అసలు? అక్షయ్ పిన్ని రాకతో పల్లవి నిజస్వరూపం బయటపడడం ఏంటి? అవని ఏ తప్పు చేయలేదని పార్వతి తెలుసుకుందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అవని నుంచి ఆరాధ్యను పూర్తిగా దూరం చేయాలని ఇంట్లో వాళ్ళంతా కూడా అనుకుంటారు. ముఖ్యంగా ఆ అక్షయ్ అనుకుంటాడు. ఎందుకంటే అవని మంచిది కాదని అక్షయ్ మనసులో బలంగా నాటుకుపోతుంది. తన కూతురే అమ్మ చాలా మంచిది, అమ్మ నీ గురించి చాలా గొప్పగా చెప్పిందంటూ అక్షయ్కి చెప్పేసరికి అక్షయ చాలా కోపంగా అవని ఇంటికి వెళ్తాడు. ఏంటి, నా కూతురుతో చెప్పేస్తే నిన్ను క్షమించి ఇంటికి తీసుకొచ్చేస్తాననుకున్నావా? అది ఎప్పటికీ జరగదు అంటూ అక్షయ్ అవనిని వార్నింగ్ ఇస్తాడు. మీకు ఎంత హక్కుందో నా కూతురు మీద నాకు అంతే హక్కుంది. మీరు మీ కూతురు అంటున్నారు, నాకు పుడితేనే కదా మీ కూతురైంది. మీరు నేను కలిస్తేనే తనకు తల్లిదండ్రులుగా మారాము, అది అర్థం చేసుకోండి. నా నుంచి పూర్తిగా మీరైతే దూరం చేయలేరు, నా కూతుర్ని ఎవరూ దూరం చేయలేరు అని చెప్పి అక్షయ్కి అయితే గట్టిగానే చెప్తుంది. కానీ రాజేంద్ర ప్రసాద్ మాత్రం అవని ఏ తప్పు చేయలేదన్న విషయం ఆ రాజేంద్ర ప్రసాద్కి ముందు నుంచి తెలుసు. అందుకని అవనిని ఇంటికి తీసుకురావాలని, ఆరాధ్యని అవనిని కలపాలని ఏం చేయాలని ఆలోచిస్తాడు. అక్షయ్ ఎవరి మాట వినిపించుకునే పరిస్థితులు లేడు. కన్న తండ్రిని కూడా పట్టించుకోని పరిస్థితిలో ఉన్నాడు. కన్న తండ్రిని కూడా ఎదిరించేస్తున్నాడు. అలాంటి తప్పుడు అక్షయ్ని ఎవరు మారుస్తారు అని ఒకటే ఆలోచించుకుంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇంకా ఆరాధ్యను తీసుకెళ్లి బలవంతంగా అవనికి అప్పగించేస్తాడు. కానీ అక్షయ్ మాత్రం మరీ క్రూరంగా పోలీసులతో సహా వాళ్ళ ఇంటికి వెళ్ళి నా కూతుర్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసింది అంటూ అవని మీద కిడ్నాప్ కేసు కూడా పెడతాడు. కాదు డాడీ, మమ్మీతో నేనే ఉండాలని వచ్చాను అని చెప్పనేసరికి నీకేం తెలీదు, నువ్వు చిన్నపిల్లవి, నా భార్య నా భార్య లేదు, నా కూతుర్ని మాయ చేసి మరీ ఇంటికి తీసుకొచ్చింది, తనను అరెస్ట్ చేయండి అంటూ అవని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ వచ్చి నేనే నా మనవరాలను తీసుకొచ్చి అవనికి అప్పగించానంటూ చెప్తాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ అయితే మీకు మీకు మధ్య గొడవలు ఏమన్నా ఉంటే మీరు చూసుకోండి సార్, మా టైం ఎందుకు వేస్ట్ చేస్తారు అంటూ అక్షయ్నే తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి నాన్న ఏంటి, నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నారా? అసలు అవని ఏం తప్పు చేసిందో మీకు తెలుసు కదా అని చెప్పనేసరికి అవని తప్పు చేసిందని వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, నువ్వు తెలుసుకున్నావా? తెలుసుకోలేదు కదా, అలాంటి తప్పుడు అవని గురించి ఎలా చెప్తావు తప్పు చేసిందని అని చెప్పనేసరికి నాకు తెలుసు నాన్న అని చెప్పి నా కూతుర్ని నేనే తీసుకువెళ్ళిపోతానని అక్కడి నుంచి ఆరాధ్యను బలవంతంగా తీసుకువెళ్ళిపోతాడు అక్షయ్.
ఏంటి మావయ్య, నా కూతుర్ని నా దగ్గర ఉంచరా, నా నుంచి శాశ్వతంగా దూరం చేసేస్తారా అంటూ ఇంకా ఎంతగానో బాధపడుతుంది అవని. దీనికి ప్రత్యేకించి ఖచ్చితంగా ఏదో ఒకటి సమ పరిష్కారం చూస్తానమ్మా. నీ కూతుర్ని నీ ఒడికి చేర్చడంతో పాటు నిన్ను కుటుంబంలో కూడా చేరుస్తాను, నీకు ఇదే మాటిస్తున్నానని నేరుగా అక్కడి నుంచి రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి రాజేంద్ర ప్రసాద్ ఒక ఫోన్ అయితే చేస్తాడు. ఏంటి బావగారు మీరు చెప్పేది నిజమా అనగానే అవును, ఏం జరుగుతుందో తెలియడం లేదు, అవని తప్పు చేసిందని ఇంట్లో వాళ్ళంతా కూడా నమ్ముతున్నారు. అవని ఎలాంటిదో నాకు తెలుసు, నీకు తెలుసు, మరి అవని తప్పు చేయలేదు అని చెప్తుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వే తెలుసుకోవాలి అని చెప్పనేసరికి సరే బావగారు నేను రేపే బయలుదేరి వస్తానని అక్షయ్ పిన్ని కాస్త ఇంటికి ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడతారు. పార్వతికి సొంత చెల్లెలు. ఏంటి ఎప్పుడూ లేనిది ఈ అక్కింటికి వచ్చావా అనగానే ఇంట్లో సమస్యలున్నాయి కదా, అయినా అవని కనిపించట్లేదేంటక్క అని చెప్పనేసరికి అవని ఏం చేసిందో నీకేమైనా తెలుసా అంటూ పార్వతి మొత్తం విషయం చెప్తుంది. అక్క, పెళ్ళైన ఇన్ని నాళ్లలో ఎప్పుడూ అవని మీద ఒక్క మాట కూడా పడలేదు. అవనిని నువ్వు ఎంతో ప్రేమగా చూసుకున్నావు, అవని కూడా నిన్ను కన్న తల్లిని చూసుకున్నట్టే చూసుకుంది కదా, మరి అప్పుడెప్పుడు జరగని విషయాలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? అవనిలో ఎందుకు మార్పు వస్తుంది? సడన్ గా అవని ఎందుకు తప్పు చేస్తుంది? ఒక్కసారి ఆలోచించక్క అని చెప్పనేసరికి నేనేమీ ఆలోచించలేను, అవని నన్నే చంపాలని చూసింది, నేనెలా క్షమిస్తాను, ఎప్పటికీ క్షమించను, ఆరాధ్యను ఎప్పటికీ అవని దగ్గరికి చేర్చను అంటూ పార్వతి గట్టిగా నమ్ముతుంది. ఈవిడెవరు ఇప్పుడొచ్చారు అని చెప్పాను కానీ తను ఆ పార్వతి చెల్లెలు, మామూలు మనిషి కాదు అని చెప్పి ఇంకా ముసలిది కాస్త చెప్పేసరికి ఇప్పుడు ఏం చేస్తుంది అనగానే నువ్వు జాగ్రత్తగా ఉండనేసరికి ఇంట్లో జరుగుతున్న విషయాలు అన్నీ తెలుసుకుంటుంది. నేరుగా అవని దగ్గరికి వెళ్తుంది అక్షయ్ పిన్ అయితే. వెళ్ళేసరికి ఏం జరిగిందమ్మా అవని అని చెప్పాను కానీ చిన్నత్తయ్య అంటూ మొత్తం విషయం అంతా చెప్తుంది. ఇంకా అవని అయితే అంటే ఇంట్లో ఉండి చేసేది ఆ పల్లవియేనా అని చెప్పనేసరికి అలాగని చెప్పడానికి లేదు కదా అత్తయ్య, అలా అని చెబితే ఆ కమల్ బాధపడతాడు, కమల్ మనసు ఎలాంటిదో మీకు తెలుసు, కల్మషం లేని మనసు, అలాంటిది కమల్ భార్యే అలాంటి తప్పు చేసిందని తనకు ఎంతో నచ్చిన వదినమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం తన భార్యనన్న విషయం కమల్కి తెలిస్తే అసలు పల్లవిని క్షమిస్తాడా? అందుకోసమనే నేను నిజాన్ని బయట పెట్టడం లేదు చిన్నత్తయ్య అని చెప్పనేసరికి సరే పల్లవిలో మార్పు వచ్చి పల్లవియే ఇదంతా చేసిందని నేను బయట పెడతాను, పల్లవి నిజ స్వరూపం మీ అత్తగారు తెలుసుకునేటట్టు చేసి మీ అత్తగారు మీ మామయ్య గారే నీ దగ్గరికి వచ్చి మరీ తీసుకువెళ్ళేటట్టు నేను చేస్తాను కదా అని చెప్పి ఇంకా అక్షయ్ పిన్ని కాస్త అవనికి మాటిస్తుంది. మాటిచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి పల్లవి, ఇంట్లో వాళ్ళందరినీ గెంటేసి నువ్వే రాజ్యం వెళ్దామనుకుంటున్నావా, నువ్వే సంతోషంగా ఉందామనుకుంటున్నావా, అవని ఎలాంటిదో మాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు మా అక్కను మభ్యపెట్టి మాయ చేసినట్టుగా నన్ను మాయ చేయలేవు, నువ్వేంటో అన్నీ నాకు విషయాలు తెలుసని ఇంకా మొత్తం చెప్పేసరికి, అంటే మీకు అన్ని విషయాలు తెలుసా, నేను ఏం చేశానో ఏం చేయగలనో కూడా తెలుసా, అయినా అక్షయ్ బావ గారు మనసులో ఒక విషబీజం నాటాను, అది ఎప్పటికీ మారదు. అవని అక్కంటే బావగారికి ఎప్పటికీ ఇష్టం ఉండదు, వాళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతారు అని చెప్పనేసరికి ఇంకా అక్షయ్ పిన్ని కాస్త పల్లవిని బాగా రెచ్చగొట్టడంతో పల్లవి మొత్తం విషయాలన్నీ కూడా చెప్తుంది. చెప్పేసరికి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా పార్వతి, రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో వాళ్ళంతా వినేటట్టుగా చేసేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక, ఇన్ని దుర్మార్గాలు చేసింది పల్లవీనా అని చెప్పాను. కానీ అవునక్క, నువ్వు అవనిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. అవని ఎలాంటిదో ఆలోచించమని నీకు ఇంటికొచ్చిన రోజు చెప్పాను. అసలు ఇంట్లో ఏం తప్పు జరుగుతుందో, ఎవరు తప్పు చేస్తున్నారనేది నువ్వు తెలుసుకోలేకపోయావు. పల్లవి ఎలాంటిదో అవని ఎలాంటిదో నువ్వు తెలుసుకోలేకపోయావక్క అంటూ మాట్లాడేసరికి, నిజమే, నేను చాలా పెద్ద తప్పు చేశాను. పెళ్ళైనప్పటి నుంచి అవని నాతో ఎలా ఉంది, తర్వాత నాతో ఇలా ఎందుకు మారిపోయింది అని ఒక్కసారి ఆలోచించినా సరిపోయేది అని చెప్పి ఇంకా ఎంతగానో బాధపడుతుంది పార్వతి. ఇక్కడ కూర్చుని బాధపడడం కంటే వెళ్ళి అవనిని తీసుకొచ్చి అక్షయ్ని అవనిని ఒకటి చేస్తేనే కదక్క వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. నీ కొడుకు కాకపోయినా నీ కొడుకులా చూసుకున్నావు, మరి అలాంటి అక్షయ్ నిన్ను సొంత తల్లిలా భావించిన అక్షయ్ సంతోషంగా ఉండడం నీకు మాత్రం ఇష్టం లేదా ఏంటి అని చెప్పనేసరికి, నాకు అందరికంటే అక్షయ్ అంటేనే ఇష్టం, అక్షయ్ సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి నేరుగా అవని దగ్గరికి వెళ్తుంది. అమ్మా అవని అని చెప్పనేసరికి, అత్తయ్య అని చెప్పాను కానీ నన్ను క్షమిస్తావమ్మా, తప్పులు ఎవరు చేశారో, ఎవరు నన్ను చంపాలని ప్రయత్నించారో అన్ని విషయాలు నాకు తెలిసాయి, నన్ను క్షమించు. నేను నువ్వు ఇన్ని రోజులు చెప్తూ ఉన్నా నేను వినిపించుకోలేదు. నా చెల్లెలు నా ఇంటికి వస్తేనే గాని నేను నిజం తెలుసుకోలేకపోయాను. నిన్ను నీ కూతుర్ని దూరం చేసి చాలా బాధ పెట్టాను. ఇక మీదట అక్షయ్తో నువ్వు కలిసే ఉండాలి, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి ఇంకా అవనీని క్షమాపణ అడిగి రాజేంద్ర ప్రసాద్ అవని పార్వతి అవనీని తీసుకుని నేరుగా ఇంటికొస్తారు. ఇంటికి వచ్చేసరికి అక్షయ్ కూడా తల దించుకుంటాడు.
మీరెందుకండి తలదించుకుంటున్నారు? మీరు చెప్పుడు మాటల వల్ల మీరు కంటితో చూసిన వాటిని నమ్మారు. అసలు మీ భార్య ఏంటో నమ్ముంటే ఈ ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. అయినా మీరు తప్పు చేశారని అనుకోను. మీ కూతురు జీవితం బాగుండాలనే నా నుంచి దూరం చేశారని అర్థమైంది. ఎప్పటికైనా నిజం తెలుసుకున్నారు కదా. తప్పు ఎవరు చేశారు, ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు తప్పుడు మనిషిలో, కుటుంబాన్ని చక్కగా నడిపించేది ఎవరో, కుటుంబంలో కలహాలు పెట్టేది ఎవరో తెలుసుకున్నారు కదా, అది చాలు. ఎప్పటికైనా నిజం బయట పడుతుంది అని చెప్పాను కదా అని చెప్పనేసరికి ఈ లోపు కమల్ కాస్త ఆ పల్లవిని బయటకి గెంటేయడానికి బయటకు తీసుకొస్తాడు. ఏంటి కమల్ ఏం చేస్తున్నావు అనగానే, ఇలాంటి రాక్షసిని ఇంట్లో ఉండొద్దు వదిన, ఇది బయటికి పోవాలి అనగానే ఇదే రోజు రావాలి అనుకుంటే ఎప్పుడో నేను నిజం బయట పెట్టేదాన్ని, అలాంటి పరిస్థితి రాకూడదు, మా అందరితో పాటు నువ్వు సంతోషంగా ఉండాలి. పల్లవి ఎప్పటికైనా అర్థం చేసుకో, కుటుంబం అంతా అంతా కలిసి ఉండాలి, మన మధ్య ఎందుకు గొడవలుండాలి, అంతా సంతోషంగా ఉందాం, తోటి కోడళ్ళైనా సరే తోబుట్టువులా కలిసి ఉందాం, ఇక మీదటైనా నీ పద్ధతి మార్చుకోమని అవని అయితే పల్లవికి చెప్తుంది. మరి పల్లవి మారుతుందా లేక మళ్ళీ ఇంతకు ముందులాగే గొడవలు పెడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.